హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు స్పెషల్ ఏంటంటే మూడు రకాల పప్పులతో కలగలిపిన హెల్తీ రెసిపీ తయారు చేసుకుందాం. ఈ కూరతో మన బాడీకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందుతాయి. ముందుగా పావు కప్పు పెసరపప్పు, అలాగే పావు కప్పు కుమ్మశనగల్ని తీసుకొని వాటిని వాటర్లో వేసి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు నానబెట్టుకోవాలి. ముందు రోజు రాత్రి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. ముందుగా అరకప్పు మసూర్ దాల్, అలాగే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే కందిపప్పు అరకప్పు తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. మసూర్ దాల్ అవైలబుల్గా లేకపోతే నార్మల్ కందిపప్పునే సేమ్ క్వాంటిటీతో తీసుకోవచ్చు. అందులోనే పావు కప్పు బఠానీ వేసి, అలాగే ముందుగా నానబెట్టుకున్న పప్పుల్ని ఒక కప్పు మెంతికూర వేసి తగినంత వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ టు త్రీ విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో మెంతికూర ఆప్షనల్, మన దగ్గర ఆకుకూరలు అవైలబుల్గా ఉంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే మెంతికూరకు బదులుగా తోటకూరను కూడా వేసుకోవచ్చు. పులుపు కోసం నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని తగినంత వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసిన రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక ఎండు మిరపకాయ, కట్ చేసిన ఐదు పచ్చిమిర్చి, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే కట్ చేసిన రెండు టమాటోలు వేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకొని టమాటీలు మగ్గినంత వరకు ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసి ఒక నిమిషం ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా మెత్తని గుజ్జులాగా రెడీ అయ్యింది. చింతపండు రసం అవసరం లేదనుకుంటే ఎక్స్ట్రాగా ఒక టమాటా వేసుకున్నా సరిపోతుంది.
చూడండి, పప్పులన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ పప్పులన్నిటినీ గ్రేవీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులో తగినంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడే ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని తగిన విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే గ్రేవీ పలుచగా చిక్కగా కావాలో అడ్జస్ట్ చేసుకొని దానికి తగిన విధంగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చాలు, మన కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ మిక్స్డ్ దాల్ వెజిటబుల్ కుర్మా చపాతీ, పూరి, అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.